గత ప్రభుత్వంలో రాష్ట్రాన్ని అప్పుల తడకగా మార్చారని ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. గత ప్రభుత్వం బకాయిలకు 9 నెలలుగా 40,000 కోట్ల రూపాయలు వడ్డీ చెల్లించామని మంత్రి పేర్కొన్నారు. మహబూబ్నగర్లో వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రమాణ స్వీకారోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి 6 గ్యారంటీలు, రుణమాఫీల విషయంలో బీఆర్ఎస్ తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. హైదరాబాద్కు మణిహారంగా ఉన్న రింగ్ రోడ్డును 7,000 కోట్ల రూపాయలకు అమ్మారన్నారు. ప్రభుత్వం గ్యారంటీలు అమలు చేస్తున్నా విమర్శించడం సరికాదన్నారు.
ఈ 9 మాసాల్లో సుమారుగా 45,000 కోట్ల అప్పు తెచ్చి ఆ కంతులకు వడ్డీ కట్టాల్సి సరిపోయింది. ఆ ప్రభుత్వం దిగిపోయే నాటికి 45 కోట్ల బకాయిలు ఉన్నాయి. రైతు బంధు, ఆనాటి పేరు రైతు బంధు చెల్లించడానికి హైదరాబాద్ లో ఉన్న అక్షయపాత్ర లాంటి రింగ్ రోడ్డులు అమ్మేసిండ్రు 7,000 కోట్లు. ఇన్ని ఇబ్బందులున్నా, ఇన్ని కష్టాలున్నా కూడా చెప్పిన మాట నిలబెట్టుకోవాలని ఇలా ఒక్కొక్కటి 6 గ్యారెంటీలు ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ రావడం జరిగింది. 2 లక్షల కంటే ఎక్కువ ఉన్న వాళ్లకు ఆ అదనంగా ఉన్నట్టు చెల్లిస్తే అది కూడా చెల్లిస్తామని చెప్పడం జరిగింది. మరి అయినా కూడా గగ్గోలు పెడతా ఉన్నారు.